Hello everyone, my name is Dr. S. Yashwanth. I am a consultant urologist and andrologist at TX Hospital, Uppal. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే ప్రోస్టేట్ గ్లాండ్. మీరు ఇక్కడ చూసుకుంటే, if I show here, ఇది మనకి బ్లాడర్, ఇది మనకి యూరిన్ వెళ్ళే దారి. అటు ఇటు ఒక స్మాల్ గ్లాండ్ ఉంటుంది, మనం దాన్ని శుక్ల గ్రంథి అంటాం, the so called prostate gland. మీరు ఈ దారి కనుక చూసుకుంటే దారి అనేది ఇంత గ్యాప్ ఉండాలి, ఇందులో ఫామ్ అయిన యూరిన్ మొత్తం ఈ దారి గుండా బయటకు వచ్చేస్తుంది. బట్ విత్ ఏజ్, ఎవరైతే ఒక 50 ఇయర్స్ దాటుతారో ఈ గ్లాండ్ అనేది ఇట్లా సైజు పెరుక్కుంటూ పెరుక్కుంటూ వచ్చి ఈ గ్లాండ్ ఇట్లా మొత్తం ఎన్లార్జ్ అయిపోతుంది. సో వాళ్ళకి ఈ దారి మొత్తం నేరో అయిపోతుంది. దీన్ని మనం BPH అంటాం, బెనైన్ ప్రోస్టేట్ హైపర్ప్లేసియా. అంటే ఈ గ్లాండ్ అనేది వాపు రావడం. దీనివల్ల ఏమవుతుందంటే ఆ యూరిన్ వాళ్ళు యూరిన్ మొత్తం ఎంటీ అవ్వకుండా ఒక లోపల ఒక 100 ml urine ఉంటే బయటకు ఓన్లీ ఒక 40-50 ml మాత్రమే వస్తుంది, ఇంకొక 50-60 ml లోపలే ఉంటుంది. సో డ్యూ టు that వాళ్ళకి యూరిన్ మొత్తం ఎంటీ అవ్వకుండా యూరిన్ పదే పదే రావడం, ఎక్కువసార్లు రావడం, నైట్ టైం ఒక 4-5 టైమ్స్ లేవడం, యూరిన్ వెళ్ళినా కానీ ఇంకా కొంచెం లోపల కొంచెం ఉంది అనిపించడం, so incomplete emptying of urine అంటాం. సో ఇవన్నీ ఈ ప్రోస్టేట్ గ్లాండ్ యొక్క ఎన్లార్జ్మెంట్కి ఒక సంకేతాలు. సో ఇలాంటి సిమ్టమ్స్ ఏమున్నా మీరు కంపల్సరీగా వచ్చి దగ్గరున్న యూరాలజిస్ట్ని మీట్ అవుతే we can give the best solution. అంటే మనం సర్జరీ కాకుండా మందులతోటే మనం దాన్ని నయం చేయొచ్చు. Thank you.